శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భౌషధాయాన్ కృష్ణాదివృశ్చిక జలాగ్ని భుజంగరోహ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తు. శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురంలో వేంచేసినటువంటి మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి సాక్షాత్ విష్ణు పుష్కరిణిలో వెలిశారు. ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలే ఇక్కడ సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి దశావతారంలో ఆది అవతారంగా పుష్కరంలో వెలిశాడు. ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలకు దివ్య స్వరూపమైనటువంటి ఊర్ధ్వ పుండ్రాలు ధరించి సాక్షాత్ నరసింహస్వామి వలె ఆ యొక్క గుండంలో చేపలు దర్శనమిస్తుంటాయి. ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి చేపలు మూడు వందల అరవై ఐదు రోజులు దర్శనం గావిస్తారు. ఆ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులలో శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఈ మాసాలలో ఇంకా సుస్పష్టతగా దర్శనం చేస్తారు. ఆ యొక్క అప్పుడు కూడా స్వామివారు మత్స్యాకారంగా కోనేరులో దర్శనం కానట్లయితే స్వామి సాక్షాత్ స్వయంభూ అయినటువంటి ఆ యొక్క లక్ష్మీ సమేతుడై ఆ యొక్క స్వయంభూ ఆ యొక్క సాలగ్రామ రూపేణ శంకు చక్రనామంతో ఆ యొక్క సాలగ్రామ రూపంగా దర్శనమిస్తాడు. ఆ యొక్క సాలగ్రామ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క చక్రం దిక్కేమో చాప యొక్క ముఖంగా వచ్చేసి శంకు దిక్కేమో ఆ యొక్క తోకలాగా మధ్యలో ఉన్నటువంటి నామం చాప ఉదర భాగంలో నామంలో ఉన్నటువంటి స్వామి సాక్షాత్ నరసింహస్వామి. స్వామి కోనేరులో వెలిసారు కాబట్టి గుండంలో ఉన్నటువంటి తీర్థము దివ్యోషధము. ఆరోగ్యం బాగాలేకున్నా సరే, ఆ యొక్క ఇళ్లలో బాగాలేకున్నా సరే, ఆ యొక్క పంట చేనులలో బాగాలేకున్నా సరే, ఆ యొక్క విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానార్థమై ఆ యొక్క తీర్థాన్ని పదకొండు రోజులు సేవించినట్లయితే, స్వామివారిని స్మరించినట్లయితే ఈతి బాధలు గాని, గ్రహ బాధలు గాని, శారీరక బాధలు గాని తొలగి అనుకున్న పనులన్నీ కూడా సఫలీకృతమవును. ఆ యొక్క తీర్థంతోనే స్వామివారికి ప్రతినిత్యం కూడా తీర్థ అభిషేకం.